నమస్తే వ్యూవర్స్, KVG చెప్పే సైన్స్ మాట: మన కళ్ళు కదలకపోతే ప్రపంచం కనపడదు. మనకు అనిపించేది మన కళ్ళు తెరిచి చూస్తే దృశ్యం కనిపిస్తుందని. కానీ నిజం ఏమిటంటే కళ్ళు స్థిరంగా ఉంచితే ప్రపంచం కనుమరుగవుతుంది. ఎందుకంటే మన కంటి వెనుక భాగంలో ఉన్న రెటినా అనే పొరల్లో లక్షలాది కాంతి గ్రాహకాలు ఉంటాయి. ఇవి కాంతిని గ్రహించి మెదడుకు చిత్రంగా పంపుతాయి. కానీ ఒకే దృశ్యాన్ని కొన్ని సెకండ్లు నిరంతరం చూస్తే ఆ గ్రాహకాలు అలసిపోతాయి, స్పందన తగ్గుతుంది. అప్పుడు చిత్రం క్రమంగా మసకబారుతుంది, కనిపించకపోవచ్చు కూడా. ఇది జరగకుండా ఉండడానికి మన కళ్ళు స్వయంగా సెకనుకు 2 నుండి 3 సార్లు చిన్న చిన్న కదలికలు చేస్తుంటాయి. వీటిని శాస్త్రవేత్తలు Microsaccades అంటారు. ఇవి చాలా చిన్న కదలికలు, మనకు తెలియవు, కానీ రెసెప్టర్లు ఎప్పుడూ జాగృతంగా ఉంచుతాయి. ఫలితం, ప్రపంచం ఎప్పటికీ కదిలేలా జీవంతో నిండినదిగా కనిపిస్తుంది. చిన్న ట్రిక్ చూద్దాం. మీరు అద్దంలో మీ కంటిని గట్టిగా ఒక బిందువుపై కదలకుండా చూసే ప్రయత్నం చేయండి. కొద్ది సెకండ్లలో ఆ బిందువు కాస్త మసకబారినట్లు అనిపిస్తుంది. అదే శాస్త్రం పనిచేస్తున్న అద్భుతం. శాస్త్రం చెప్పేది, ప్రపంచం నిలకడగా ఉన్న మన కళ్ళు కదలడం వల్లనే మనం దాన్ని నిరంతరం చూస్తున్నాం. అంటే జీవితంలో కూడా మన దృష్టి కదులుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రపంచం అందంగా కనిపిస్తుంది.